tamilnadu ముఖ్యమంత్రి స్టాలిన్ ఇటీవల సింధు నాగరికతను వెలికితీసి 100 సంవత్సరాలైన సందర్భంగా chennai లో ఒక అంతర్జాతీయ సదస్సును నిర్వహించారు. అలాగే ఈ నాగరికతను వెలికితీసిన జాన్ మార్షల్ విగ్రహాన్ని కూడా chennai లో ఆవిష్కరించారు. దీంతోపాటు ఈ 100 ఏళ్లలో ఎవ్వరూ డీకోడ్ చేయలేకపోయినా సింధు నాగరికతకు సంబంధించిన బొమ్మల లిపిని డీకోడ్ చేస్తే 8.5 కోట్ల రూపాయల బహుమతిని కూడా ప్రకటించారు. ఇది విన్నప్పుడు ఖచ్చితంగా మనకు ఒక సందేహం కలుగుతుంది. అదేంటంటే, chennai నుంచి 2116 కిలోమీటర్ల దూరంలో ఉన్న మొహంజోదారో మరియు హరప్పాలలో బయటపడిన ఈ లిపిని డీకోడ్ చేయటానికి tamilnadu ప్రభుత్వం ఎందుకంత ఆసక్తిని చూపిస్తుంది? అలాగే ఇంత పెద్ద బహుమతిని ప్రకటించటానికి కారణమేంటి? ఈ ప్రశ్నలకి సమాధానాలతో పాటు ఇంకా ఎన్నో ఆసక్తికర విషయాలను తెలుసుకోవటానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మనం ఈ పరిశీలనని దక్షిణ tamilnadu లోని madurai పట్టణం దగ్గర మొదలు పెడదాం. ఈ పట్టణం వైగయి నది ఒడ్డున ఉన్న పురాతనమైన మరియు అతిపెద్ద పట్టణం. ఈ వైగయి నది పశ్చిమ కనుమల్లో పుట్టి 258 కిలోమీటర్లు ప్రవహించి బంగాళాఖాతంలో కలిసిపోతుంది. నేటికి 2300 సంవత్సరాల క్రితం వేదాలు, ఉపనిషత్తులు, పురాణాల్లో మనకి ప్రముఖంగా వినిపించే అగస్త్య మహర్షి దక్షిణాదికి వలస వచ్చి ఈ వైగయి నది ఒడ్డునే ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని ఇక్కడి ప్రజలకు మొదటిసారిగా వేద సంస్కృతిని పరిచయం చేశాడు. ఇలా ఈ వేద సంస్కృతి పునాదుల మీదే వైగయి నది ఒడ్డున ఉన్న madurai రాజధానిగా పాండ్యరాజ్యం ఏర్పడింది. అలాగే ఈ వేద సంస్కృతి తెచ్చిన బ్రాహ్మీ లిపే దేశీ లిపితో కలిసిపోయి కాలగమనంలో నేటి తమిళ భాషగా మనకి కనిపిస్తుంది. ఇలా అగస్త్యుడి ద్వారా వేదాలు నేర్చుకున్న స్థానికులు కవులుగా మారి మరియు సంఘాలుగా ఏర్పడి తమిళంలో సాహిత్యాన్ని రాయటం జరిగింది. దీన్నే సంగమ సాహిత్యంగా, ఈ కాలాన్నే సంగమయుగంగా చరిత్రకారులు పిలుస్తారు. ఇదే ఇప్పటిదాకా తమిళుల గురించి చెప్పే పురాతనమైన చరిత్ర మరియు సాహిత్యం. ఈ సంగమయుగం సామాన్య శకానికి పూర్వం 300 నుండి సామాన్య శకం 300 వరకు 600 ఏళ్ల పాటు కొనసాగింది. ఈ వైగయి నది పరివాహక ప్రాంతం కేంద్రంగానే పూర్తి దక్షిణ భారతదేశానికి కూడా వేద సంస్కృతి పరిచయమైంది. ఈ అగస్త్యుడి అడుగుజాడల్లోనే దక్షిణాదికి వలస వచ్చిన వశిష్ఠుడు గోదావరి నది ఒడ్డున ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని వేద సంస్కృతిని ఆంధ్ర ప్రాంతానికి కూడా పరిచయం చేశాడు.
అందుకే నరసాపురం దగ్గర ప్రవహించే గోదావరి పాయని వశిష్ఠ గోదావరి అని నేటికీ పిలుస్తున్నాం. సరే, మన సంగతి అలా పక్కన పెడితే ఈ సంగమ సాహిత్యం ప్రకారం వైగయి నది పరివాహక ప్రాంతాల్లోని నగరాల్లో సామాన్య ప్రజల నివాసాలు కూడా విశాలంగా ఉంటూ రాజప్రాసాదాలను తలపించేలా ఉండేవని తెలుస్తుంది. అలాగే ఈ నదీ పరివాహక ప్రాంతాల్లోని అనేక నగరాలు, పట్టణాల్లోకి పెద్ద పెద్ద పడవల్లో గుర్రాలు దిగుమతి అవుతూ ఉండేవని కూడా తెలుస్తుంది. కానీ ఇటీవలి కాలం వరకు వైగయి నది పరివాహక ప్రాంతాన్ని గనక గమనిస్తే ఒక్క madurai తప్ప ఈ సాహిత్యంలో చెప్పినన్ని నగరాలు కానీ పట్టణాలు కానీ కనిపించేవి కావు. అలాగే దీన్ని బలపరిచే ఎటువంటి పురావస్తు ఆధారాలు కూడా లేవు. దీంతో ఈ సంగమ సాహిత్యంలో మనకు కనిపించే చాలా అతిశయోక్తుల్లాగానే ఈ నగరాలు, పట్టణాలని కూడా ఒక అభూత కల్పనగానే చరిత్రకారులు భావిస్తూ వచ్చారు. కానీ ఈ వైగయి నది ఒడ్డున ఉన్న అనేక గ్రామాల్లో అనేక మట్టి దిబ్బల్ని ఎప్పటి నుండో స్థానికులు చూస్తూనే ఉన్నారు. ఈ దిబ్బల కింద ఏముందో తెలుసుకోవాలనే డిమాండ్ కూడా స్థానికుల్లో చాలా రోజుల నుంచి ఉంది. ఈ నేపథ్యంలోనే 2013లో ASI వాళ్ళు ఈ దిబ్బలన్నింటినీ పరిశీలించి 293 ప్రాంతాలను నోటిఫై చేశారు. ఇలా నోటిఫై చేసిన ప్రాంతాల్లో madurai కి 12 కిలోమీటర్ల దూరంలో ఉన్న kheeladi అనే ప్రాంతం కూడా ఉంది. ఈ కీలడిలోనే 2015, 16, 17లో 80 ఎకరాల్లో విస్తరించిన ప్రాంతంలో 3 సార్లుగా ASI తవ్వకాలు జరిపింది. ఇక్కడి దాకా అంతా బాగానే ఉంది. ఇక్కడి నుండే అసలు సమస్య మొదలైంది. ASI మూడోసారి జరిపిన తవ్వకాల్లో పెద్దగా ఏమీ దొరకలేదని తెలుపుతూ తవ్వకాలని ఆపేసింది. అంతేకాదు, మొదటి 2 దశలకి సంబంధించిన నివేదికలను కూడా ప్రచురించకుండా తవ్వకాలు జరిపిన ఆర్కియాలజిస్ట్ని అస్సాంకి ట్రాన్స్ఫర్ చేసింది. దీంతో తమిళ సంఘాలన్నీ భగ్గుమన్నాయి. ASI తవ్వకాలకి సంబంధించిన నివేదికలు ఇవ్వకుండా తవ్వకాలు అర్ధాంతరంగా ఆపేసిందని, అలాగే తవ్వకాలని కేవలం 400 మీటర్ల లోతుకే పరిమితం చేసిందని కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంపై ఆరోపణలు చేశాయి. అలాగే బీజేపీ ప్రభుత్వం తమిళ సంస్కృతికి సంబంధించిన ముఖ్యమైన విషయాలను తొక్కిపెట్టాలని చూస్తుందని మద్రాస్ హైకోర్టులో దావా వేశాయి. దీంతో హైకోర్టు ఉత్తర్వులతో ASI tamilnadu రాష్ట్ర పురావస్తు శాఖకు తరువాతి దశల తవ్వకాలు జరుపుకోవటానికి అనుమతినిచ్చింది.
ఈ సమయం వరకు కూడా తమిళ సంఘాలు, ప్రభుత్వం ASI సంగమయుగానికి సంబంధించిన కీలక విషయాలను దాచాలని చూస్తుందే అనుకున్నారు. కానీ అంతకు మించి ఆలోచించలేకపోయారు. హైకోర్టు ఉత్తర్వులతో tamilnadu పురావస్తు శాఖ మరొక 5 దశల్లో తవ్వకాలు జరిపింది. ఇలా కేంద్ర రాష్ట్ర పురావస్తు శాఖలు 8 దశల్లో చేసిన తవ్వకాల్లో మొత్తం 18,000 కళాకృతులను వెలికితీశారు. ఈ తవ్వకాల్లో ఒక కుండలు తయారు చేసే పరిశ్రమను కూడా కనుగొన్నారు. అలాగే దారాలు చుట్టే బాబిన్స్, రాగి సూదులు, నేత పనివాళ్లు మగ్గాలకు తగిలించే రాళ్ళు, రంగులు అద్దటానికి ఉపయోగించిన పెద్ద పెద్ద మట్టి కుండలు బయటపడటంతో ఆ ప్రాంతాన్ని చేనేత కర్మాగారంగా గుర్తించారు. దీంతోపాటు గాజుతో తయారు చేసిన అలంకరణ గింజలు, బంగారు మరియు రాగి ఆభరణాలు, ఏనుగు దంతంతో చేసిన కళాత్మకమైన గాజులు, దువ్వెనలను కూడా గుర్తించారు. అలాగే ఏనుగు దంతంతోనే చేసిన పాచికలు, తొక్కుడు బిళ్ళ ఆటకు సంబంధించిన చతురస్రాకార గళ్ళని కనుగొనటం వైగయి ప్రజల ఉల్లాసమైన జీవితానికి నిదర్శనంగా నిలిచింది. దీంతో సంగమ సాహిత్యంలో చెప్పినట్టుగానే అనేక పట్టణాలు ఈ వైగయి పరిసర ప్రాంతాల్లో గొప్ప నగర నాగరికతతో ఉండేవని తేలింది. అలాగే సంగమయుగం యొక్క విస్తృతి చాలా పెద్దదిగా ఉండేదని అర్థం చేసుకోసాగారు. ఈ కథ మొత్తంలో సరిగ్గా ఇక్కడే ఒక పెద్ద మలుపు తిరిగింది. అదేంటంటే ఈ kheeladi లో బయటపడిన కళాకృతులని అమెరికన్ సంస్థ ద్వారా కార్బన్ డేటింగ్ చేసినప్పుడు ఈ కళాకృతుల్లో కొన్ని సంగమ సంస్కృతి కంటే 300 ఏళ్ల పురాతనమైనవిగా తేలింది. దీంతో సంగమ సంస్కృతి కంటే ముందు ఒక గొప్ప పట్టణ నాగరికత వైగయి పరిసర ప్రాంతాల్లో విలసిల్లిందని రుజువైంది. పురావస్తు అధికారులు ఈ సంస్కృతిని గురించి మరిన్ని విశేషాలను తెలుసుకునే క్రమంలో ఈ పురావస్తు ఆనవాళ్లని మరింత లోతుగా పరిశీలించినప్పుడు అనేక కుండ పెంకుల మీద, మట్టి ముద్రల మీద బొమ్మలతో కూడిన రాతలు కనిపించాయి. ఈ రాతల్లోనే సింధు నాగరికత లిపికి సంబంధించిన అనేక బొమ్మలని గుర్తించటంతో చరిత్రకారులు ఆశ్చర్యపోయారు. ఇప్పటిదాకా తమిళ సమాజంలోని ద్రవిడవాదులు సింధు నాగరికత సంస్కృతి ఆర్యదాడుల వలనే నాశనమైందని, ఈ ఆర్యదాడుల వలనే ఈ ప్రజలు సింధు గంగా మైదానాలను వదిలిపెట్టి దక్షిణాదికి వచ్చి స్థిరపడ్డారని గట్టిగా నమ్ముతారు. అంతేకాదు, ఇలా దక్షిణాదికి వచ్చి స్థిరపడిన ఈ ప్రజలపై తిరిగి ఆర్యులు తమ వైదిక సంస్కృతితో దాడి చేసి వారి నగరాలను నాశనం చేసి వేద సంస్కృతి పునాదిగా రాజ్యాలను స్థాపించారని, అలా వైగయి నది ఒడ్డున ఏర్పడిన రాజ్యమే పాండ్యరాజ్యమని బలంగా విశ్వసిస్తారు.
ఈ నమ్మకాలు ఇప్పటిదాకా ఊహాజనితమైనవి తప్పితే వీటికి ఎటువంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. కానీ kheeladi తవ్వకాలలో వైగయి లిపికి సింధు నాగరికత లిపితో ఉన్న పోలికలతో వీరికి ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న గొప్ప సాక్ష్యం దొరికింది. పురాణాలలో కుమారస్వామిచే చంపబడిన తారకాసురుడి దగ్గర నుండి రాముడిచే చంపబడిన రావణాసురుడి వరకు ఎందరో అసురులు తమిళ మూలబలానికి చెందిన నాయకులని చెప్పుకునే తమిళ ప్రజలకి, రాజకీయ పార్టీలకి ఒక అస్త్రం దొరికింది. ఈ kheeladi సింధు నాగరికతల సంబంధాలని పూర్తిగా తెలుసుకోవాలంటే సింధు నాగరికత లిపిని స్పష్టంగా చదవవలసి ఉంటుంది. నిన్న మొన్న బయటపడిన ఈ వైగయి లిపిని చదవటం కంటే వందల సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఎందరో చరిత్రకారుల మస్తిష్కాల్లో కదలాడుతున్న ఈ సింధు నాగరికత లిపిని చదవటం తేలిక కాబట్టి సింధు లిపినే లక్ష్యంగా చేసుకున్నారు. దీని మూలంగానే ద్రవిడ సిద్ధాంతాన్ని భుజాన వేసుకుని తిరిగే అధికార డిఎంకే పార్టీ ముఖ్యమంత్రి స్టాలిన్ ఈ లిపిని డీకోడ్ చేసిన వాళ్ళకి 8,50,00,000 బహుమతిని ప్రకటించాడు. ఈ ఆర్యదాడుల సిద్ధాంతాన్ని గనక రుజువు చేయగలిగితే అప్పటి ఆర్యుల తరహాలోనే కేంద్రంలోని బీజేపీ tamilnadu లో అధికారానికి ప్రయత్నిస్తుందని చెప్పే గొప్ప ఆయుధం 8,50,00,000 రూపాయలకు దొరుకుతుందంటే చౌకే కదా మరి. ఇందులో భాగంగానే tamilnadu లోని హిందీ బోర్డులకి నల్ల రంగు పూయటం, అలాగే రూపాయిని ప్రపంచవ్యాప్తంగా గుర్తించే గుర్తుకు బదులు తమిళంలో మరొక గుర్తుని ముందుకు తీసుకురావటం లాంటి కార్యక్రమాలను డిఎంకే చేస్తూ ఉంది. అయితే ఇక్కడ నిజంగానే బీజేపీ ద్రవిడ సంస్కృతిని తొక్కిపెట్టాలని చూస్తుందా అంటే పూర్తిగా అవునని చెప్పలేం. ఇంత పెద్ద దేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్న పార్టీ దేశ చారిత్రక గతినే మార్చేసే ఇలాంటి సున్నితమైన విషయాన్ని చాలా జాగ్రత్తగానే డీల్ చేయాల్సి ఉంటుంది. ఏదేమైనా ఈ kheeladi తవ్వకాలు చారిత్రకంగా ప్రకంపనలు సృష్టించినప్పటికీ వీటిని తమిళ ప్రజానీకం అంత సీరియస్గా తీసుకుంటారా తీసుకోరా అనే విషయం 2026లో జరిగే ఎన్నికల ఫలితాలు చెప్పబోతున్నాయి. ఇంతటి సైద్ధాంతికపరమైన యుద్ధంలో దళిత కార్డును ప్రదర్శిస్తూ ఆటలో అరటిపండులా వచ్చే ఎన్నికల్లో తమిళ సూపర్ స్టార్ విజయ్ పార్టీ బరిలోకి దిగుతుంది. ఈ పార్టీని నిజంగానే ఆట మధ్యలోనే తినేస్తారా, లేక విజయ్ మరో విజయకాంత్ లాగా మిగిలిపోతాడా, లేకపోతే అతను అనుకున్నట్టు విజయం సాధిస్తాడా తెలియాలంటే వచ్చే సంవత్సరం వరకు ఆగాల్సిందే. Wait and see. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. Thank you.